డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆదివారపుపేట గ్రామంలో క్రిస్మస్ సంబరాలు అంబరాన్నంటాయి. క్రిస్మస్లో rock church pastor bishop Kanikella Anand Kumar సంఘ పెద్దల ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి.
బిషప్ కె ఆనంద్ కుమార్ క్రిస్మస్ సందేశాన్ని ఇచ్చారు. సమస్త మానవాళి రక్షణ కోసం యేసుక్రీస్తు జన్మించారు. ప్రజలందరూ క్రీస్తు బోధనలు ఆచరించి నడవాలన్నారు. ప్రేమ, దయ, కరుణ చూపించాలన్నారు. ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే పండుగ క్రిస్మస్ అన్నారు. క్రిస్మస్ సందర్భంగా రాక్ చర్చిని వివిధ రకాల విద్యుత్ అలంకరణలతో అలంకరించారు. క్రిస్మస్ కేక్ను బిషప్ ఆనంద్ కుమార్ కట్ చేశారు. క్రిస్మస్ సందర్భంగా యూత్ ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. అనంతరం చిన్నారులకు గిఫ్టులు పంపిణీ చేశారు. వృద్ధులకు రగ్గులు, స్త్రీలకు చీరలు పంపిణీ చేశారు. క్రిస్మస్ వేడుకల్లో గ్రామ సర్పంచ నక్కిన దొరబాబు, ఎంపీటీసీ సుధాకర్, రాక చర్చ్ దైవజనులు కె బేబీ, రత్నకుమారి, సంఘ పెద్దలు, యూత్ సంఘస్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా బిడ్డని తీసుకుని తన బిడ్డని నా పక్కలో వేసేసింది మహారాజా. దీనికి మీరే న్యాయం చేయాలి.
కాదు మహారాజా, చచ్చిందే దాని బిడ్డ, బ్రతికిందే నా బిడ్డ.
కాదు మహారాజా, చచ్చిందే దాని బిడ్డ, బ్రతికిందే నా బిడ్డ.
కాదు మహారాజా, చచ్చిందే దాని బిడ్డ, బ్రతికిందే నా బిడ్డ.
చచ్చిందే నీ బిడ్డ, బ్రతికిందే నా బిడ్డ.
చచ్చిందే నీ బిడ్డ, బ్రతికిందే నా బిడ్డ.
చచ్చిందే నీ బిడ్డ, బ్రతికిందే నా బిడ్డ.
చాలు, ఇంకా ఆపండి. ఎవరక్కడ? మహారాజా, ఒక కత్తిని తీసుకురమ్ము.
అరే కొంచెం వెనక్కి ఉండండి, కొద్దిగా వెనక్కి ఉండండి.
ఆ బిడ్డని తీసి ఇక్కడ పెట్టండి. వింటున్నారా?
నా మహారాజా.
ఈ బిడ్డని రెండు ముక్కలు చేసి చెరో సగం ఇస్తాను, సరేనా?
సరే సరే మహారాజా. వద్దు మహారాజా, ఆ బిడ్డను తనకే ఇచ్చేయండి. ఆ బిడ్డ బ్రతుకుంటే నాకు చాలు మహారాజా. ఆ బిడ్డను చంపకండి మహారాజా.
ఎవరక్కడ? ఈమెను లేపుము. ఈ బిడ్డ తిన తినగిమ్ము. ఈ బిడ్డ యొక్క తల్లి ఈమె. ఈమె ఈమెను చెరసాలలో వేయము.
మహారాజ్కి సొలొమోను మహారాజ్కి సొలొమోను మహారాజ్కి మనకి ఇంత గొప్పగా సొలొమోను మహారాజు తీర్పు తీర్చినందుకు సొలొమోను మహారాజ్కి, సొలొమోను మహారాజ్కి, సొలొమోను మహారాజ్కి జయము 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 మహారాజా జయ.
జై జై.